The Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah. Thank you Father. ఈరోజు మనము దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడా, దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా, దేవుడు నన్ను గమనిస్తున్నాడా, నన్ను చూస్తున్నాడా, హల్లెలూయా, హల్లెలూయా, నా గురించి కేర్ తీసుకుంటున్నాడా లేదా అనేది మనం బైబిల్ గ్రంథంలో చూసి తెలుసుకుందామండి. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah. సామెతల గ్రంథము, thank you Father, thank you Jesus. యేసయ్యానికి వందనాలు. 5వ అధ్యాయము, thank you father, 21వ వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, హల్లెలూయా, నరుని మార్గములను యెహోవా ఎరుగును. హల్లెలూయా. వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. హల్లెలూయా. నరుని మార్గములంట దేవుడు ఎరిగిన్నాడంట. నరులంటే మనుషులండి. మనుషుల మార్గాలు అంటే వాళ్ళు నడిచే నడక పడక ప్రతిదీ కూడా ఆయన చూస్తున్నాడంట, ఆయన గమనిస్తున్నాడంట. మన నడతలన్నిటినీ ఆయన గుర్తిస్తున్నాడంట. హల్లెలూయా. అంటే నువ్వేం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు, ఏమి వింటున్నావు, ప్రతిదీ కూడా ఆయన గుర్తిస్తున్నాడంటండి. హల్లెలూయా. Thank you Father. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే కీర్తనల గ్రంథము 139వ అధ్యాయంలో 1 నుండి 7 వరకు మనం చదువుకుందామండి. హల్లెలూయా. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం తెలుసుకుందామండి. Hallelujah. Thank you Jesus. Thank you Lord. Thank you Father. Thank you Jesus. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. హల్లెలూయా. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. హల్లెలూయా. Thank you Jesus. ఇంకేమంటున్నాడంటే దేవుడు, మనం కూర్చున్నది, మనం నిలబడేది, మనం ఏం చేస్తున్నది ప్రతిది కూడా దేవుడు చూస్తున్నాడంటండి. హల్లెలూయా. ఇంకంట మన మనసులో తలంపులు పుట్టక మునిపే దేవుడికి తెలుసు అంటండి. మనం ఏం చేసేది, మనం ఏం చూస్తున్నది ప్రతిదీ కూడా దేవుడికి తెలుసు అంటండి. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే దేవుడు, hallelujah, thank you Jesus. Hallelujah, hallelujah. Thank you Father. నా నడకను నా పడకను పరిశీలన చేయుచున్నావు, నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకుని ఉన్నావు. హల్లెలూయా. అంటే మనం నడిచే నడక, మనం పడుకునే విధానము, ఇంకంట మన చర్యలు, మనం చేసే ప్రతి పని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడంటండి. Hallelujah. Thank you Father. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. యేసయ్యానికే వందనాలు చెల్లిస్తున్నాను. Thank you Father. యెహోవా మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఇంకేమంటున్నాడంటే దేవుడు, కంట మన నోటి నుండి మాట రాక మునిపే మనం ఏం మాట్లాడుతున్నాం అనేది దేవుడికి తెలుసంటండి. హల్లెలూయా. మన నాలక మీదకి ఏ మాట అయితే వస్తున్నదో ఆ మాట అనేది దేవుడికి తెలుసు అంటండి, ముందే తెలుసు అంట దేవుడికి. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు అండి. హల్లెలూయా. మన తలంపులు పుట్టక మునిపే మన మనసులో ఏమున్నది అనేది కూడా దేవుడికి తెలుసు అంటండి. హల్లెలూయా. Thank you Jesus. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే దేవుడు, హల్లెలూయా, హల్లెలూయా, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ చెయ్యి నా తల మీద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. దేవుడంట ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే, నన్ను చూస్తున్నాడా దేవుడు, నన్ను గ్రహిస్తున్నాడా, ఇంకా నన్ను పట్టించుకుంటున్నాడా అని మనం అనుకుంటున్నామండి. కానీ దేవుడంట మన తలంపుల్ని చూస్తున్నాడంట. మనం ఎలాంటి తలంపులు కలిగి ఉన్నామో ఆయనకు తెలుసు అంటండి. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే దేవుడు మన వెనక ముందు ఆయన మనని ఆవరించి ఉంటాడంటండి. హల్లెలూయా. Thank you Father, thank you Jesus. ఆ విధంగా మనని దేవుడు కాపాడుతాడంటండి. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే వేటగాని ఉరిలో నుండి కూడా మనని కాపాడే దేవుడు అంటండి. హల్లెలూయా. Thank you Jesus. ఏ ఆపద రాకోకుండా ఆపత్కాలంలో కూడా దేవుడు మనని ఆదుకుంటాడంటే అండి. హల్లెలూయా. Thank you Jesus. Holy Spirit God, thank you Jesus. ఇంకేమంటున్నాడంటే ప్రతిదీ చూస్తున్నాడు కాబట్టి దేవుడు, హల్లెలూయా, హల్లెలూయా, మనం చేసే ప్రార్థనని వింటున్నాడు, మన కన్నీరు చూస్తున్నాడు, నువ్వు చేసే మంచి పనులు చూస్తున్నాడు. ప్రతిదీ కూడా ఆయన మనని చూస్తూ తెలుసుకుంటున్నాడంటండి. హరేలు రకమాంద్ర హత్రులు రుబ్రుకురి శకంద. ఇంకా ఆయన నమ్మిన వారందరినీ ఇంకా స్పెషల్గా కేర్ చేస్తాడంటండి. హల్లెలూయా. Thank you Father, thank you Jesus. హల్లెలూయా. మనకి విరోధమైన ఏ ఆయుధం వర్ధిల్లదంటండి. హల్లెలూయా. Thank you Jesus. Hallelujah. Holy Spirit God, thank you Jesus. హల్లెలూయా. ఉరికే మాంద్ర హల్లురుకే మాంద్ర హత్రులు. మనమంట విశ్వాసం ద్వారా నడుచుకోవాలంటండి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ద్వారా నడుచుకుంటావో ఆయన మనకంట మాట ఇచ్చి ఆయన ఏ మాట ఇచ్చినా కానీ అది నెరవేరుస్తాడంటండి. హల్లెలూయా. అదేం లేదు, వెనక ముందు మాత్రమే తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. వెంటనే ఒక్కొక్కసారి వెంటనే నెరవేరుతుంది ఆ మాట, ఒక్కొక్కసారి లేటుగా నెరవేరుతుంది. కానీ తప్పక ఆయన నెరవేర్చే దేవుడు అండి. హల్లెలూయా. ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభు, దేవుళ్ళకు దేవుడైన దేవుడు అండి. హల్లెలూయా. ఆయన ఎర్ర సముద్రాన్ని కూడా రెండు పాయలు చేసిన దేవుడు అండి. హల్లెలూయా. తండ్రి ప్రభు మహోన్నతుడైనది ఏ విధంగా కాపాడుతాడంటే, దానియేలుని సింహపు బోన్లో వేసారంటండి. హల్లెలూయా. వేస్తే సింహాలు వాళ్ళ నోళ్లను మూపించాడంటండి దేవుడు. Thank you Jesus. ఎందుకంటే ఆయన చేసే ప్రార్థన వలన, ఆయన దేవుణ్ణి హత్తుకొని ఉండటం వలన. హల్లెలూయా. Thank you Jesus. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి హత్తుకొని ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటావో, హల్లెలూయా, సింహాల వాటి లాంటి వాళ్ళను కూడా ప్రభు, సింహాల లాంటి వాళ్ళను కూడా దేవుడు రేకే మాంద్ర హత్రులు రుబ్రకురిషకందర వారి నోళ్లను మూపిస్తాడంటండి. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah. Thank you Father, thank you Jesus. ఏసయానికి వందనాలు ప్రభా. మా పడకని మా నడకని తెలుసుకున్న దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. మా నోటిలో నుండి మాట రాకమునిపే తెలుసుకున్న దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి ప్రభా, మా మనస్సులో తలంపులు పుట్టక మునిపే నువ్వు ఎరిగి ఉన్నావు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి ప్రభా, మా తలంపులు తండ్రి ప్రభా చెడ్డ తలంపులుగా ఉండొద్దు తండ్రి ప్రభు. మహోన్నతుడైన దేవ, ప్రతి తలంపు నీ తలంపై ఉండాలి తండ్రి ప్రభా. ప్రతి మాట నీ మాట అయి ఉండాలి యేసయ్య, నీకే వందనాలు ప్రభా. Thank you Father, thank you Jesus. యేసయ్య నీకే వందనాలు. ప్రతి తలంపులు తండ్రి ప్రభా, ప్రతి చెడ్డ తలంపులని తండ్రి ప్రభ కొట్టివేస్తున్నాను తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరి మైండ్ని మీరు ఆవరించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్కరి మైండ్ని మీరు ఆవరించండి పరిశుద్ధాత్మ. ప్రతి ఒక్కరి మైండ్ని మీరు ఆవరించండి పరిశుద్ధాత్మదేవ. Thank you Lord, thank you Lord, thank you Jesus. ప్రభా, ప్రతి ఒక్కరి మైండ్ని ఆవరించి ప్రభా, వారి మైండ్ని ఆవరించి ప్రభా, చెడ్డ తలంపులన్నింటినీ కొట్టివేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా ప్రభా, ప్రతి బిడ్డ వెనక ముందు మీరు ఆవరించి ప్రభా, మహోన్నతుడు దేవా తండ్రి ప్రభా, వారి తల మీద మీ చేయి ఉంచుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. మహోన్నతుడు వారికి విరోధమైన ఏ ఆయుధం వర్ధిల్లకోకుండా తండ్రి ప్రభు వారిని కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిపైన నీ రక్తాన్ని ప్రోక్షించి ప్రతి ఒక్కరిని నీ రక్తపు కోట్ల భద్రపరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Hallelujah, hallelujah.